ఇక పీపీపీ విధానంపై జగన్మోహన్ రెడ్డి డ్రామాలకైతే చెక్ పడింది. స్వయంగా కేంద్రమే చెక్ పెట్టినట్టుగా అయింది. స్వయంగా కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నటువంటి జేపీ నడ్డానే రాష్ట్ర ప్రభుత్వానికి నిన్న ఒక లేఖ అయితే రాయటం జరిగింది. ఆ లేఖలో చాలా స్పష్టంగా పీపీపీ విధానం గురించి జేపీ నడ్డా వివరించడం జరిగింది. రాష్ట్రం ఖచ్చితంగా పీపీపీ విధానాన్ని ప్రోత్సహించాలి. ప్రోత్సహించినందుకు గాను రాష్ట్ర ప్రభుత్వం నుంచి భారీ ఎత్తున ఆర్థిక ప్రయోజనాలను కూడా కేంద్ర ప్రభుత్వం అందిస్తుంది. దేశవ్యాప్తంగా రాబోయే రోజుల్లో ఈ పీపీపీ విధానమే పెను విప్లవంగా మారబోతుంది. ఆల్రెడీ వైద్య ఆరోగ్య రంగంలో ఇతర రాష్ట్రాల్లో ఇప్పటికే ఈ పీపీపీ విధానం అమలు కూడా జరిగింది. డయాలసిస్ సెంటర్లు దాదాపుగా 20 రాష్ట్రాల్లో 1000 డయాలసిస్ సెంటర్లు ఈ పీపీపీ విధానంలో ఏర్పాటు చేసి విజయవంతంగా కూడా నడిపిస్తున్నారు. ఇప్పటి వరకు ఆ వాడరేవులు, ఎయిర్పోర్ట్లు, హైవేలు వీటికి మాత్రమే పరిమితమైనటువంటి ఈ పీపీపీ విధానం రాబోయే రోజుల్లో వైద్య ఆరోగ్య సేవలో కూడా విప్లవాత్మక మార్పులు తీసుకురాబోతుందని చెప్పి స్వయంగా జేపీ నడ్డానే చెప్పడం జరిగింది. దీంతో జగన్మోహన్ రెడ్డి గొంతులో పచ్చి వెలక్కబడినట్టు అయింది. ఎందుకని జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు నిన్నగాక మొన్న, నేను వచ్చిన తర్వాత ప్రాజెక్టులు రద్దు చేస్తాను అన్నాడు. నేను వచ్చిన తర్వాత 2 నెలల్లో వాళ్ళని అరెస్టు చేస్తాను అన్నాడు. మరి ఇప్పుడు ఏ విధంగా ప్రాజెక్టులు రద్దు చేస్తాడు, ఏ విధంగా అరెస్టు చేస్తాడు? స్వయంగా కేంద్ర ప్రభుత్వమే పీపీపీ విధానంలో వైద్య కళాశాలలు నిర్మించండి, ఆ పీపీపీ విధానంలో ఆ వైద్యం అనేది పేదలకు మెరుగైన వైద్యంగా మారుతుంది, ఈ విధానం దేశం మొత్తం కూడా అమలు చేయాలని చెప్పి స్వయంగా కేంద్రమే చెప్పింది కదా. మరి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు దీన్ని ఎలా కవర్ చేసుకుంటాడు? నిన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి ఏమనేవాడు, ఇది ప్రైవేటీకరణ ప్రైవేటీకరణ అనేవాడు. ప్రైవేటీకరణ కానే కాదు, మనం మొదటి నుంచి చెప్పేది అదే. పీపీపీ అంటే మొదట ఉన్న పదమే public, public private partnership. So ఈ పబ్లిక్ అనే పదాన్ని తీసేసి జగన్మోహన్ రెడ్డి ప్రైవేటీకరణ అనే బూచిగా చూపించాడు. కానీ ప్రైవేటీకరణ కాదు, కేంద్ర ప్రభుత్వం కూడా ఇప్పుడు పీపీపీ విధానం అమలు చేయాలి, దానికి కేంద్ర ప్రభుత్వం పూర్తి సహాయ సహకారాలు అందిస్తుంది. దాదాపుగా 30 నుంచి 40% గ్రాంట్ రూపంలో, మీరు పెట్టే ఖర్చులో 30 నుంచి 40% గ్రాంట్ రూపంలో కేంద్ర ప్రభుత్వం మీకు సహాయం చేస్తుందని చెప్పారు. అంటే చూడండి, అది రాష్ట్ర ప్రభుత్వానికి ఎంత చేయూతగా మారుతుంది. ఇప్పుడు మన రాష్ట్రమే కాదు, దేశంలోని అనేక రాష్ట్రాలు ఈ పీపీపీ విధానంలో వైద్య విద్యను కావచ్చు లేదా వైద్యాన్ని కావచ్చు అత్యంత వేగంగా విస్తరించడం కోసం పీపీపీ విధానాన్ని ఎంచుకోబోతున్నారు. సో జగన్మోహన్ రెడ్డి డ్రామాలన్నీ కూడా ఇక బంధు. నిన్నటి వరకు కోటి సంతకాలు అన్నాడు, అరెస్టులు అన్నాడు, అదన్నాడు ఇదన్నాడు, నేను కోర్టుకి వెళ్తాను. ఈవెన్ కోర్టు కూడా ఏం చెప్పింది, కేంద్రం చెప్పిన సంగతి కాసేపు పక్కన పెడితే కోర్టు ఏం చెప్పింది, పీపీపీ విధానం అనేది కొత్తది కాదు, రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం ప్రకారం ఆ వైద్య విద్యను డెవలప్ చేయాలనుకుంటే దాన్ని మేము ఎలా అడ్డుకుంటాము, అది గవర్నమెంట్ నిర్ణయం కదా, దానివల్ల ఎవరికీ నష్టం లేదు కదా అని చెప్పి స్వయంగా కోర్టే ఆ విషయంలో మేము జోక్యం చేసుకోలేమని చెప్పింది కదా. అంటే సెంట్రల్ గవర్నమెంట్ పీపీపీకి సపోర్ట్ చేస్తుంది, కోర్టులు సపోర్ట్ చేస్తున్నాయి, రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది, ప్రజలు సపోర్ట్ చేస్తున్నారు. మరి జగన్మోహన్ రెడ్డికి ఏంటి నొప్పి? ఏంటంటే జగన్మోహన్ రెడ్డి రాజకీయం చేయడానికి ఏమీ లేవు కాబట్టి ఈ వైద్యం అనేది కొంచెం సెన్సిటివ్, విద్యా వైద్యం అనేవి రెండు కూడా కొంచెం సెన్సిటివ్ ఇష్యూలు. సో కాబట్టి ఈ వైద్యం అనేది సెన్సిటివ్ ఇష్యూ కాబట్టి దీన్ని ప్రైవేటీకరణ అనే బూచిగా చూపి, ప్రైవేటీకరణ కాదు కానీ ప్రైవేటీకరణ అంటే సాధారణంగా ఎవరైనా భయపడతారు, అమ్మో రేపు పొద్దున ప్రైవేట్ వాళ్ళ చేతులకు వెళ్ళిపోతే మనకు వైద్యం అందదేమో, ఖరీదైపోద్దేమో అనే ఒక భయం సాధారణంగా ఉంటుంది. జగన్ దాన్ని క్యాష్ చేసుకోవడం కోసం ప్రైవేటీకరణ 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 కాదు, పూర్తిగా గవర్నమెంట్ అండర్లోనే ఉంటుంది, గవర్నమెంట్ నియమ నిబంధనల ప్రకారం ఉంటాయి, 100% ఓపీ ఫ్రీ, అసలు ఆసుపత్రి మీద పేరే ప్రభుత్వ ఆసుపత్రి అనే పేరు. సో కాబట్టి ఇది మళ్ళీ ఒక 15 ఏళ్ళు 20 ఏళ్ల తర్వాత ఎవరైతే ఇప్పుడు మేనేజ్ చేయడానికి వచ్చిన ప్రైవేటు వ్యక్తులు ఉన్నారో దాన్ని వదిలేసి వెళ్ళిపోతారు. యాజ్ it is హైవేలు కావచ్చు, లేకపోతే ఎయిర్పోర్ట్లు కావచ్చు, మెట్రోలు కావచ్చు, ఇవన్నీ యాజ్ it ఈజ్గా ఇదే విధానంలో నడుస్తున్నాయి. సో అదే విధానం ఇప్పుడు వైద్య రంగానికి వచ్చింది. సో ఇది ఇప్పుడు కేంద్ర ప్రభుత్వమే ఒక నిర్ణయం తీసుకుని స్వయంగా రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాయటంతో వైసీపీ డ్రామాలు ఇక సాగే పరిస్థితి లేదు. అందుకనే జగన్మోహన్ రెడ్డి గొంతులో పచ్చి వెలక్కాయ పడినట్టుగా అయింది. దీనికి సంబంధించిన వార్త కూడా ఒకటి వచ్చింది, ఒకసారి చూద్దాం. ఆరోగ్య సేవల రంగంలో పీపీపీ ప్రాజెక్టులకు 40% వరకు కేంద్రం ఆర్థిక సాయం, అది వైద్య కళాశాలలకు కూడా వర్తిస్తుంది. పెద్ద ఎత్తున పీపీపీ ప్రాజెక్టులను ప్రోత్సహించండి రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర మంత్రి జేపీ నడ్డా లేఖ. స్వయంగా కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నటువంటి జేపీ నడ్డానే రాష్ట్ర ప్రభుత్వానికి ఒక లేఖ రాసి మీరు పీపీపీ విధానంలో ముందుకు వెళ్ళండి, ఫలితంగా 40% వరకు కేంద్రం సాయం అందిస్తుంది, అది ప్రతి పీపీపీ ప్రాజెక్టులో కేంద్రం సాయం అవుతుంది. సో ఆ సాయం అనేది ఇప్పుడు మీకు మెడికల్ కాలేజీలు కూడా వస్తుంది. సో కాబట్టి మీరు ధైర్యంగా ముందుకెళ్ళండి, పెద్ద ఎత్తున ప్రోత్సహించండి అని ఆయనే రాష్ట్ర ప్రభుత్వానికి ఒక లేఖ రాశారు. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చెప్పాల సమాధానం. మరి అందులో ఉన్న అవకతవకలు ఏంటి, అది ప్రైవేటీకరణ ఎలా అవుతుంది, పేదవాడికి వైద్యం అందకుండా ఎలా పోతుందో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చెప్పాలి. సో ఇలా దొరికిపోయారనమాట వాళ్ళు. వైద్య కళాశాలలు, ఆరోగ్య సేవల రంగంలో ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్య విధానంలో చేపట్టే ప్రాజెక్టులకు కేంద్ర మూలధన వ్యయంలో 30 నుండి 40%, అలాగే నిర్వహణ వ్యయంలో 25% వరకు గ్రాంటుగా అందిస్తుందని కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి జేపీ నడ్డా పేర్కొన్నారు. కొత్త వైద్య కళాశాలల నిర్మాణం, ఇప్పటికే ఉన్న వాటి ఆధునీకరణ సహా ఆరోగ్య రంగ మౌలిక వసతుల అభివృద్ధికి వయోబిలిటీ గ్యాప్ ఫండింగ్ VGF కింద ఈ ఏడాది అక్టోబర్ నుంచి ఇప్పటి వరకు 2000 కోట్ల రూపాయల విలువైన ప్రాజెక్టులను కేంద్రం సూత్రప్రాయంగా ఆమోదించినట్లుగా తెలిపారు. ఈ రంగంలో పీపీపీ విధానాన్ని కేంద్రం ప్రోత్సహిస్తుందని, రాష్ట్ర ప్రభుత్వాలు దీన్ని అందిపుచ్చుకోవాలని ఆయన సూచించారు. సో ఈ పీపీపీ విధానంలో ఈ మధ్య కాలంలోనే దాదాపుగా 2000 కోట్ల రూపాయల విలువైన ప్రాజెక్టులు వివిధ రాష్ట్రాల్లో ఓకే చేశారు. వాటికి 40% వరకు కేంద్ర ప్రభుత్వం సహాయం అందిస్తుంది. అంటే ప్రాజెక్టును బట్టి అందులో కొంత వ్యత్యాసం ఉండొచ్చు, బట్ 40% వరకు కేంద్ర ప్రభుత్వం సహాయం చేస్తుంది. కేంద్రం ఎలా అయితే పీపీపీని ప్రోత్సహిస్తుందో రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అంతే వేగంగా దాన్ని అందిపుచ్చుకోవాలని చెప్పి నిన్న లేఖలో పేర్కొనడం జరిగింది. వైద్య రంగంలో పీపీపీ విధానం ప్రాధాన్యాన్ని, కేంద్రం అమలు చేస్తున్న పథకాల్ని వివరిస్తూ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ ఇటీవల ఆయనకు ఒక లేఖ రాశారు. అందులోని ముఖ్యాంశాలను వైద్య ఆరోగ్య శాఖ గురువారం మీడియాకైతే విడుదల చేసింది. పీపీపీని ప్రోత్సహించేందుకు 2 కేంద్ర పథకాలు ఆల్రెడీ ఇప్పటికే కేంద్రంలో 2 పథకాలు ఉన్నాయి. ఏది? ఈ పీపీపీ, అది మెడికల్లోనా లేకపోతే ఎయిర్పోర్ట్లోనా లేకపోతే రహదారుల్లోనా లేకపోతే మెట్రోల్లోనా అనేది పక్కన పెడితే పీపీపీ విధానంలో చేసే ప్రతి పనికి కూడా సహాయ సహకారాలు అందించడానికి కేంద్రం వద్ద 2 ప్రాజెక్టులు ఉన్నాయి. సో ఏంటా 2 ప్రాజెక్టులు అంటే, ఆరోగ్య రంగంలో మౌలిక వసతుల అభివృద్ధికి సబ్ స్కీమ్ 1 కింద మూలధనం మొత్తం వ్యయంలో 80% గ్రాంట్ రూపంలో ఇస్తారు. అందులో 40% కేంద్రం భరిస్తుంది, 40% రాష్ట్రం భరించాలి. అలాగే మొదటి 5 ఏళ్లలో నిర్వహణ వ్యయంలో 50% గ్రాంట్గా ఇస్తారు. మొదటి 5 ఏళ్లలో నిర్వహణ వ్యయంలో 50% గ్రాంట్గా వద్ది. అందులో 25% రాష్ట్ర ప్రభుత్వం భరించాలి, 25% కేంద్ర ప్రభుత్వం భరించాలి. సో ఈ విషయాన్నే పేర్కొన్నారు. Indian infrastructure project development fund కింద కూడా ప్రాజెక్టు డెవలప్మెంట్కి టెక్నికల్ అడ్వైజరీ సర్వీస్ నిమిత్తం ఒక్కొక్క ప్రాజెక్టుకు 5 కోట్ల రూపాయలు అదనంగా అందిస్తున్నారు. అది కూడా ఇక్కడ స్వయంగా ఆయనే లేఖలో పేర్కొనడం జరిగింది. అలాగే కేంద్ర వైద్య కుటుంబ సంక్షేమ శాఖలో ఈ పీపీపీ విధానం కోసం ఒక ప్రత్యేక సెల్ ఏర్పాటు చేశారు. అంటే ఓన్లీ కేంద్ర వైద్య ఆరోగ్య శాఖలో ఈ పీపీపీ విధానాన్ని పర్యవేక్షించడం కోసం సపరేట్గా ఒక సెల్ ఏర్పాటు చేశారు. సో రాష్ట్ర ప్రభుత్వం కూడా అలాంటి ఒక సెల్ ఏర్పాటు చేయాలని, పీపీపీ ప్రాజెక్టుల రూపకల్పన, అమలు, పర్యవేక్షణకు అదొక నోడల్ పాయింట్గా వ్యవహరిస్తుందని చెప్పారు. అంటే కేంద్రంలో ఎలా అయితే మేము ఒక సెల్ ఏర్పాటు చేశామో, స్వయంగా పీపీపీ కోసం సపరేట్గా ఒక సెల్ ఏర్పాటు చేశామో, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక సెల్ ఏర్పాటు చేసి పీపీపీ విధానంలో చేపట్టే ప్రతి ప్రాజెక్ట్ని కూడా అక్కడ నుంచి పర్యవేక్షిస్తే బాగుంటుందని చెప్పి నిన్న జేపీ నడ్డా ఒక సూచన కూడా చేయడం జరిగింది. పీపీపీనే శరణ్యం. దేశవ్యాప్తంగా మౌలిక వసతుల అభివృద్ధిలో 2000 సంవత్సరం నుంచి పీపీపీ విధానం కీలక భూమిక పోషిస్తుంది. ప్రధానంగా రహదారులు, ఓడరేవులు, విమానాశ్రయాలతో పాటు ఇంధనం, పట్టణ మౌలిక వసతులు లాంటి రంగాలలో పీపీపీ విధానంలో అనేక ప్రాజెక్టులు అమలయ్యాయి. ఇక్కడ విజయవంతమైన పీపీపీ విధానాన్ని ఆరోగ్యం, విద్య లాంటి సామాజిక రంగాలలో కూడా అమలు చేయాలని ఆయన పేర్కొన్నారు. ఇటీవల పీపీపీ విధానంలో ఆరోగ్య రంగం చాలా లబ్ధి పొందింది. ప్రాథమిక, సెకండరీ, టెర్షియరీ ఆరోగ్య సేవల్లో విప్లవాత్మకమైన మార్పులు వచ్చాయంటే పీపీపీ విధానం అనేది మన రాష్ట్రంలో కొత్త కాదు. అది మెడికల్ కాలేజీలో కొత్త అయి ఉండొచ్చు, కానీ వైద్య రంగంలో అది కొత్త కాదు, ఆల్రెడీ మొదలయ్యాయి. దానికి సంబంధించి ఇంకో వార్త కూడా ఉంది, అది నేను మీకు చూపిస్తాను. ఇప్పటి వరకు తీసుకున్న చొరవ, దేశంలో ఇప్పటి వరకు 2000 కోట్ల రూపాయల ప్రాజెక్టులకు VGF viability gap fund కింద ఆమోదించడం జరిగింది. వైద్య కళాశాలల నిర్మాణం, ఆసుపత్రుల అభివృద్ధి, రోగ నిర్ధారణ సేవలు, సమాచార వైద్యం, డయాలసిస్ పీపీపీ విధానంలో ఆల్రెడీ ప్రారంభించారు. అంటే పీపీపీ విధానంలో ఏమేమి అమల్లో ఉన్నాయంటే వైద్య కళాశాలల నిర్మాణం ఉంది, ఆసుపత్రుల అభివృద్ధి ఉంది, రోగ నిర్ధారణ సేవలు అంటే డిసీజ్ని కనిపెట్టడం కోసం చేసే టెస్టులు ఏవైతే ఉన్నాయో అవి కూడా పీపీపీ సేవల్లో ఉన్నాయి. సంచార వైద్యం అంటే తిరుగుతూ వైద్యం అందిస్తారు కదా, సో దానికి సంబంధించి పీపీపీ అమల్లో ఉంది. ఇక డయాలసిస్ అయితే 20 రాష్ట్రాల్లో 1000 కేంద్రాల్లో ఆల్రెడీ పీపీపీ విధానంలో అమలు అవుతుంది. 20 రాష్ట్రాల్లో 1000 డయాలసిస్ సెంటర్లు ఏర్పాటు చేశారు సుమారుగా. ఆ 1000 డయాలసిస్ సెంటర్లు కూడా ఎలా ఏర్పాటు చేశారు? పీపీపీ భాగస్వామ్యంతో ఏర్పాటు చేశారు, విజయవంతంగా రన్ అవుతున్నాయి. కాబట్టి డయాలసిస్లో కూడా పీపీపీ ఉంది. అదే విషయాన్ని ఆయన చెప్పారు. 20 రాష్ట్రాల్లో 919 డయాలసిస్ సెంటర్లను పీపీపీ పద్ధతిలో నడుస్తున్నాయి. పెరుగుతున్న డిమాండ్కు అనుగుణంగా వైద్య కళాశాలల నిర్మాణం, ఆసుపత్రుల ఆధునీకరణ, ఇతర మౌలిక సదుపాయాల కల్పనతో పాటు నాణ్యమైన క్లినిక్, నాన్ క్లినిక్ సేవలు అందించాం. సాంకేతిక ఆధారంగా వైద్య సమస్యలకు పరిష్కారాలు చూపామని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. సో పీపీపీ విధానంలో వచ్చే ప్రయోజనాలు ఏంటనేది కూడా ఇక్కడ స్పెసిఫిక్గా మెన్షన్ చేశారు చూడండి. ప్రైవేటు భాగస్వామ్యంతో ప్రభుత్వ రంగానికి వచ్చే నైపుణ్యం, సృజనాత్మకత, నిధుల సమీకరణ వల్ల విస్తృత ప్రయోజనాలు కలుగుతాయి. బాధ్యతలతో పాటు లాభ నష్టాలను కూడా పంచుకుంటారు. దీంతో ప్రాజెక్టులకు స్థిరాభివృద్ధి సాధ్యమవుతుంది. జవాబుదారీతనంతో పాటు పారదర్శకత పెరుగుతుంది. ప్రభుత్వ, ప్రైవేటు పెట్టుబడులతో ఆరోగ్య రంగంలో మౌలిక వసతులు విస్తరిస్తాయి. సేవల్లో నాణ్యత కూడా పెరుగుతుంది. సృజనాత్మకతకు లభించే తోడ్పాటుతో పాటు ప్రస్తుతం ఉన్న సదుపాయాలను సమర్థవంతంగా వినియోగించుకోవచ్చు. అలాగే మౌలిక వసతులు, సేవల్లో నాణ్యత అనేది మెరుగుపడుతుంది. ఏడో పాయింట్ వచ్చేసి మెరుగైన వైద్య సేవలు ప్రజలకు అందుబాటులోకి వస్తాయి. సో ఈ పీపీపీ విధానం వల్ల ఈ 7 ప్రధాన ప్రయోజనాలుగా జేపీ నడ్డా అయితే వివరించడం జరిగింది. అంటే మొత్తంగా ఇది కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయంగా మారబోతుంది.
పీపీపీ అనేది ఇప్పుడు మన రాష్ట్రంలోనే కాదు, ఇతర రాష్ట్రాల్లో కూడా అమలు చేయటానికి ఆయా రాష్ట్రాలన్నీ కూడా పరిశీలిస్తున్నాయి. మన ప్రాజెక్టు అమలైతే దీన్ని ఉదాహరణగా తీసుకుని ఇతర రాష్ట్రాలు కూడా పీపీపీ విధానంలో, ఎందుకంటే ఏ రాష్ట్రంలో అయినా సాధారణంగా ప్రధాన సమస్య ఏముంటుందంటే వైద్యం అలాగే విద్య, ఈ రెండు ప్రధాన సమస్యగా ఉండుండొచ్చు. సో అందులో వైద్యం అనేది అత్యంత ఇంపార్టెంట్గా ఉంటుంది. కాబట్టి అందులో మెరుగైన వైద్యం అందిస్తే అది ప్రతి గవర్నమెంట్కి బెనిఫిటే కదా. ఏ గవర్నమెంట్ అయినా ఏమనుకుంటుంది, 10 మందికి మెరుగైన సేవలు అందించాలనుకుంటుంది. సో పీపీపీ విధానం వల్ల అది సాధ్యమవుతుందంటే ఎందుకు తీసుకోరు? పైగా కేంద్ర ప్రభుత్వం దానికి సహాయం అందిస్తుంది, కేంద్ర ప్రభుత్వం దానికి చేయూతనిస్తుంది, మరి ఇంకా వేగంగా ముందుకు వస్తారు. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఈ పీపీపీ విధానాన్ని ఎలా వ్యతిరేకిస్తాడు? ఆల్రెడీ పార్లమెంటు స్థాయీ సంఘం ఇచ్చినటువంటి నివేదిక ఆధారంగానే ఈరోజు జేపీ నడ్డా మాట్లాడాడు. పార్లమెంటు స్థాయీ సంఘంలో మీ ఎంపీ గురుమూర్తి కూడా ఉన్నాడు. మీ ఎంపీ గురుమూర్తి కూడా దాని మీద సంతకం చేశాడు. పీపీపీ వైద్య విధానంలో పీపీపీ విధానం మేలు అని ఇచ్చినటువంటి నివేదికలో మీ ఎంపీ పాత్ర కూడా ఉంది. ఇప్పుడు స్వయంగా జేపీ నడ్డానే చెప్తున్నాడు. కాబట్టి పీపీపీ విధానం అనేది అద్భుతంగా ముందుకు సాగబోతుంది. రాబోయే రోజుల్లో దాదాపుగా 3 నుంచి 5 సంవత్సరాల వ్యవధిలోనే వైద్య రంగం పూర్తిగా సమూల మార్పులు రాబోతున్నాయి. ఇప్పుడు మనం కార్పొరేట్ వైద్యం అని ఏదైతే అనుకుంటున్నామో అదే వైద్యాన్ని ఉచితంగా రేపొద్దున్న ఈ మెడికల్ కాలేజీల ద్వారా ప్రజలు పొందబోతున్నారు. దీనివల్ల ప్రజలకు లాభమే తప్ప ఎటువంటి నష్టం ఉండదు. పూర్తిగా ప్రభుత్వ నియంత్రణలోనే ఇవి ఉంటాయి. కొంత సమయం గడిచిన తర్వాత ఎవరైతే ప్రైవేటుకు వచ్చారో వాళ్ళు పూర్తిగా అన్నీ వదిలేసి వెనక్కి వెళ్ళిపోవడం జరుగుద్ది. సో ఇది వాస్తవం. ఏది ఏమైనా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వమే స్వయంగా పీపీపీ విధానంలో రంగంలో దిగటంతో ఇక జగన్మోహన్ రెడ్డి ఆటలు సాగే పరిస్థితి అయితే లేదు.